Welcome to M G nine news. జోరుగా సాగుతున్న రోడ్డు నిర్మాణ పనులు నెరవేరబోతున్న గ్రామస్తుల చిరకాల కల. మూడు దశాబ్దాల కాలంగా రోడ్డు సరిగా లేక నానా అవస్థలు పడుతున్న మండల ప్రజలకు జోరుగా సాగుతున్న రోడ్డు నిర్మాణ పనులు ఊరటను కలిగిస్తున్నాయి. కర్నూలు జిల్లా హోళగుంద మార్లమడికి వరకు సుమారు ఐదు కిలోమీటర్ల రోడ్డు గత ముప్పై సంవత్సరాలుగా మరమ్మతులకు నోచుకోక ఈ మార్గంలో తిరిగే ప్రయాణికుల బాధ వర్ణనాతీతం. అయితే గత నాలుగు నెలల క్రితం ఆలూరు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ విరూపాక్షి రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభానికి భూమి పూజ చేశారు. అప్పటి నుండి రోడ్డు నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. రోడ్డు నిర్మాణ పనులను చూసి మండల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మండల ప్రజలు ఈ రోడ్డు మార్గం ద్వారా పక్కనే ఉన్న కర్ణాటక గ్రామాలకు, బళ్ళారి, సిరుగుప్ప తదితర పట్టణాలకు నిత్యం ప్రయాణిస్తుంటారు. ప్రస్తుతం జరుగుతున్న రోడ్డు నిర్మాణ పనులను చూసి ప్రజలు, ప్రయాణికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎంజీ నైన్ న్యూస్తో హోళగుంద మండల రిపోర్టర్ తాహిర్.
ఒక
చేయండి.
Zero meter hangers.